పెంచి పోషించింది. అంటే నేనేమంటున్నాం, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకొచ్చింది, వాళ్ళ కుటుంబాలకు ఆదేరు అయిపోయింది. అనేక రకాలుగా వాళ్ళ కుటుంబాల్లో మంచిలో చెడులో కష్టాల్లో ఉన్నటువంటి నాయకురాలు కాబట్టి అమితమైన అభిమానం ఉంటుంది. ఒక రాజకీయ నాయకునికి ఉన్నటువంటి అభిమానం వేరు, కవిత గారితో జాగృతి కార్యకర్తలకు ఉన్నటువంటి అభిమానం కంటే మాకు ఒక ఎఫెక్షన్ బాండింగ్ అనేటువంటి కవిత గారితో ఉంటుంది. ఈ రోజు ఐదున్నర నెలలు జైల్లో పెట్టినప్పుడు కూడా మేము పడ్డటువంటి బాధ నరకయాతన చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు. నిన్న జస్టిస్ గవాయ్ గారు కూడా చీఫ్ జస్టిస్ ఏదైతే సుప్రీంకోర్టు న్యాయ న్యాయమూర్తి తను మాట్లాడినటువంటి మాట ఈ రోజు దేశాన్ని మొత్తం కూడా కనువిప్పు చేసేటువంటి చర్య. కవిత గారి ఎంత ఉన్నది అన్యాయంగా ఆమె జైల్లో పెట్టిల్లని చెప్పేసి, అయినప్పటికీ కూడా ఇంకా లిక్కర్ అని చెప్పేసి అదని అని చెప్పేసి ఈ తీవ్రమైన పదజాలాలు వాడుతున్నారు. కాబట్టి వాటన్నింటిని కూడా బంద్ చేసుకుంటే మంచిది.
అంటే ఇంకొక అంశం ఏంటంటే బీసీ ఉద్యమానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు జరుగుతున్న విషయాల్లో కవిత గారి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది అనే దాని మీద చాలా మంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆమెకి సంబంధం లేని అంశంలో ఆమె మొన్నే కదా వచ్చింది ఫైట్ చేయడానికి బీసీ ఉద్యమంలో, మరి ఆమె ఎట్లా ఆమె అకౌంట్లో ఎందుకు వేసుకుంటా ఉంది బీసీ ఉద్యమాన్ని అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకు వేసుకోకూడదు? సంవత్సరన్నర కాలం నుంచి వెళ్ళి బీసీ సంబంధించినటువంటి తెలంగాణ ప్రొడ మన జాగృతి సంబంధించినటువంటి యూపీఎఫ్ స్థాపించిన తర్వాత పూలే సంబంధించినటువంటి విగ్రహాలని పెట్టాలనేటువంటి దాంతో స్టార్ట్ చేసేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు జిల్లాల్లో మేము సంబంధించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి బీసీ సబ్బండ జాతులందరూ ఒక త్రాటి మీద తీసుకొచ్చేసి వాళ్ళను మొత్తం కూడా చైతన్యవంతం చేసే విధంగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించినాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సంబంధించిన ఇస్తామని చెప్పి చెప్పింది పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీనిపైన ఎవరు కూడా పోరాడలే, ఏ ఒక్క పార్టీ కూడా అడగట్లే. అడగనప్పుడు ఒక ఇండిపెండెంట్గా ఒక వేదిక కావాలి కాబట్టి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వేదిక మా జాగృతి వేదిక. ఈ వేదికలోనే బీసీలను ఒక త్రాటిపైకి తీసుకొద్దాం అనుకున్నారు. దాదాపుగా ఒక ఎనభై కులాలను తీసుకొచ్చేసి ఈ బీసీ సంబంధించినటువంటి మహాధరణ కార్యక్రమాలు ఇప్పటికే ఇండియా పార్క్ దగ్గర రెండు సార్లు నిర్వహించడం. ఢిల్లీలో కూడా ఈ దీని కాంగ్రెస్ ఆ రోజు కామారెడ్డి హామీ ఇచ్చేసింది. రాహుల్ గాంధీ గారు మీరు రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నారు, మీరు కాంగ్రెస్కు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు అని చెప్పేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చేసినాం. ఏ ఒక్క మంత్రి వస్తే ఆ మంత్రికి వినతి పత్రాలు ఇచ్చినాము. మాకు తోచినటువంటి అన్ని రూపాల్లో ఉద్యమం చేసినాం. సంవత్సరంన్నర కాలం నుంచి కవిత గారు కాలుగలు కాలికి బలపం కట్టకుండా తిరుగుతున్నప్పుడు అడగని సన్నాసులు ఈ రోజు ఒక స్టెప్ పడ్డది. ఏం స్టెప్? దాన్ని కూడా మేమేం విజయంగా తీసుకోవట్లే, మేమేం తీసుకుంటాం దాన్ని పాక్షిక విజయంగా స్వీకరించడం తెలంగాణ జాగృతి. మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాం కదా, ఇంత ప్రయత్నం చేసినప్పుడు ఈ నలభై రెండు శాతం వాటా పైన ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఒక అడుగు ముందు వేసింది. వాస్తవంగా ఇది అసెంబ్లీలో బిల్ అయింది. ఈ బిల్ అయింది, గవర్నర్ ఆమోదం పొందింది. ఈ ఆమోదం పొందింది రాష్ట్రపతికి పోయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రెజర్ అంతా ఎక్కడ ఉన్నది అంటే మళ్ళీ బీజేపీ పార్టీ చేస్తే తప్పితే అక్కడ నుంచి బిల్లు బయటకు వచ్చే పరిస్థితి లేదు. దానిపైన ప్రెజర్ పెట్టడం కోసం అఖిల పక్షాలు పోవాలి, అన్ని పార్టీలు ఏకం కావాలి, దాన్ని ప్రెజర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అది అది జరుగుతూనే అటు ఒక ఒక ప్రక్రియ జరుగుతూనే ఇక్కడ ఆర్డినెన్స్ ఏదైతే తెచ్చిందో కాంగ్రెస్ పార్టీకి కనుక చిత్తశుద్ధి ఉంటే ఈ ఆర్డినెన్స్ ఒక ఒక స్టెప్ పడ్డది, ఒక అడుగు పడ్డది. ఇన్ని రోజులు పడనే పడలే, ఒక అడుగు పడ్డది కాబట్టి మేము దానిపైన పోరాడినాం. కాబట్టి ఈ జాగృతి పోరాట ఫలితంగా ఈ అడుగు పడ్డదని సంబరాలు చేసుకున్నాం. తప్పే ఉన్న సంబరాలు చేసుకోకూడదా? దాని కష్టం, దాని వెనుక మా కష్టం కూడా అంతే ఉంది కదా.
ఆ విధంగా మేము సంబరాలు చేసుకున్నాం. తర్వాత ఈ ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత ఈ ఆర్డినెన్స్ ఇంప్లిమెంటేషన్ కావాలి అని అంటే ఎవరు కూడా కోర్టుకు పోకుండా కేవేటీ అనే పిటిషన్ అనేది కోర్టులో దాఖలు చేసి with in the three months లోపట్ల ఆగస్టులో నోటిఫై చేసి సెప్టెంబర్లో ఎలక్షన్ పోతే ఎవడు ఈ లోపట్ల కోర్టుకు పోడు కదా, ఆ లోపు ఎలక్షన్ కూడా కంప్లీట్ చేస్తాం.
అవును అవును.
సామాన్య మధ్యతరగతులకు ఇచ్చినటువంటి హామీ నెరవేరుతుంది. త్వరితగతిన ఏ విధంగా అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతాం, ఏదో ఒక స్టెప్ పడాలి కదా, ఏది లేకుండా అతిగతి లేకుండా ఉంటే ఎట్లా అనేటువంటి దానిపైన కవిత గారు ఆ విజయాన్ని పాక్షిక విజయంగా తీసుకొని ఆ రోజు మాకు ఆ కొద్ది మంది కార్యకర్తలు, మొత్తం మా జాగృతి కార్యకర్తలు కూడా అందుబాటులో ఉన్నటువంటి కార్యకర్తలు ఏదో రంగులు చల్లుకొని చేస్తే నువ్వు రంగులు పోసుకుంటావు, నువ్వు అది చేస్తావు, నీకు సంబంధం ఏందనంటే సంవత్సరంన్నర కాలం నుంచి ఎక్కడ నిద్రపోయినావు మళ్ళన్నా, సంవత్సరంన్నర కాలం నుంచి కవిత గారు ఉద్యమిస్తారు కదా రౌండ్ టేబుల్ సమావేశం మీద. నిన్నగాక మొన్న పోలవరం సంబంధించినటువంటి ముంపు గ్రామాలు ఐదు వస్తే కూడా అది కూడా ఇలా జాగృతి పెట్టిన రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత ఆ గ్రామాల గురించి మాట్లాడాలి కదా, ఎవరు మాట్లాడిండు?
అవును అవును.
ఏ సమస్య పైన స్పందించిన కవితకి నీకెందుకు అని అంటే ఒక దీర్ఘకాలిక దృష్టి ఉన్నటువంటి వ్యక్తి, దీర్ఘకాలికంగా సుదీర్ఘ రాజకీయాల్లో ఉండబోయేటువంటి వ్యక్తి, రేపటి భవిష్యత్తు తెలంగాణ దిక్సూచి శ్రీమతి కవిత గారు అనేటువంటి విషయం తెలంగాణ సమాజం గ్రహించాలి. ఎవరైతే ఈ సన్నాసులు ఇట్లాంటి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారో, అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారో, రేపు మీకు కవిత గారి రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ఉండబోద్ది, ఆమె బలం ఎంత, ఆమె భవిష్యత్తు ఏంటి అనేది కూడా భవిష్యత్తులో రుచి చూస్తారు.
అంటే నెక్స్ట్ కార్యాచరణలో ఉంటుంది. ఓన్లీ ఒక బీసీ ఉద్యమానికే పరిమితం అవుతుందో జాగృతి, లేకపోతే
లేదు లేదు బీసీ ఉద్యమం అనేటువంటి ఒక నేపథ్యం, దీన్ని సాధించుకున్న తర్వాత మాకు వాళ్ళు ఆల్టర్నేట్గా ఏదైతే కాంటెంపరీగా వచ్చేటువంటి అంశాలు ఉంటాయో వాటిని ఖచ్చితంగా టేకప్ చేస్తాం. అది రేపు ఆదివాసులే కావచ్చు, గిరిజనులే కావచ్చు, ఇంకే అంశాలు వచ్చినా అది వాటిని టేకప్ చేయడానికి జాగృతి సిద్ధంగా ఉంటుంది.
అంటే
అన్యాయానికి గురయ్యేటువంటి వర్గాలు, అణగారిన వర్గాలు, నిమ్న వర్గాలు ఎక్కడైతే వాళ్ళకు కనీసం ఒక సపోర్ట్ ఉండదో అట్లాంటి వర్గాలకు జాగృతి చేయూతనిచ్చేసి ముందుకు తీసుకుపోయే విధంగా వాడతాం.
అంటే తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారంటారు తెలంగాణ జాగృతిని?
ఎందుకు ఎందుకు లేరండి?
అంటే ఉన్న ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్లో మనం మాట్లాడుకుంటే ప్రతిపక్షాలు కూడా చాలా విమర్శలు చేస్తూ ఉన్నాయి. కుటుంబ తగాదాలు ఉన్నాయి అనే దాని మీద కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కవితని ఎవరు యాక్సెప్ట్ చేయరు తెలంగాణ ప్రజలు అనేది వాస్తవమా కాదా?
కవితని యాక్సెప్ట్ చేయకపోతే ఈరోజు తెలంగాణ బతుకమ్మ విశ్వపీఠం పైన కూర్చుండేదా? ఇలా విశ్వపీఠం పైన బతుకమ్మను పెట్టినటువంటి చరిత్ర ఎవరిది? తెలంగాణ బతుకమ్మ ఆర్థిక మన ఏదైతే అధికార పండుగ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకు జరుపుకుంటుంది? కవిత గారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క పండగను, ఒక ప్రాశస్తాలను, ఈ సీమాంధ్ర పాలనలో ధ్వంసమైనటువంటి సంస్కృతులను మరొక పునర్నిర్మాతకు, బోనాల పండగకు ప్రాణాలు లేకుండా చేసిలా అన్నాడు, బతుకమ్మ పండగకు బతుకు లేకుండా చేసిలా అన్నాడు. కనీసం వాటికి వీధి దీపాలు పెట్టుకోవడానికో, పక్కకు బ్లీచింగ్ పౌడర్ పోసుకోవడానికో, లేకుంటే చెర్లలు నిమజ్జనం చేసుకుంటే దగ్గర ఏర్పాట్లో ఏది కూడా చేయలేని పరిస్థితులలో కవిత గారు బతుకమ్మను ఎత్తుకొని ఈ సంస్కృతులను నిర్మించుకుంటూ గ్రంథస్థం చేసుకుంటూ బతుకమ్మను విశ్వపీఠం పైన నిలిపెట్టాం. అట్లాంటి సందర్భంలో కవి ఇప్పుడు ఇలా చెప్తున్నా, ఈ రోజు నోర్లు మెదపకుండా కొంతమంది నాయకత్వం ఉన్నారు. మా పార్టీలో ఉండబడే నాయకులు కూడా అందరు కూడా నోర్లు స్టిక్ అయి స్టిక్ ఆన్ అయిపోయింది, ఏం జరుగుతుంది ఏందనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నేనేమంటున్నా, ఒక ఒకానొక సందర్భంలో కవితమ్మ నువ్వు ఈసారి మా కాన్స్టిట్యున్సీకి వస్తే మా కాన్స్టిట్యున్సీకి వస్తే నేను ఈసారి గెలుతాక, నీ దండం పెడతా, పోయినసారి నాకు అవకాశం ఇవ్వలే, ఈసారి నా నియోజకవర్గానికి రా, ఈసారి నువ్వు నా నియోజకవర్గానికి వచ్చి బతుకమ్మ ఆడిపోతే చాలు, అక్కడ నేను ఏర్పాట్లను చూసుకుంటే నువ్వు మీరు వచ్చి ఆడిపోతే చాలు నేను గెలుస్తా అని కాలుబట్టి బతిలాడుకున్నటువంటి నాయకులు కూడా ఉన్నారు.
అట్లాంటి కవిత గారి క్రేజ్, కవిత గారి చరిష్మా గొప్పది. ఇలా సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, గ్రౌండ్ లెవెల్లో మూలాలు చూసేటువంటి వ్యక్తి, స్థూలంగా మాట్లాడగలిగేటువంటి వ్యక్తి, సూక్ష్మంగా గ్రహించగలిగేటువంటి వ్యక్తి, కేసీఆర్ గారికి ఉండబడేటువంటి అన్ని రకాల చరిష్మాలు, అన్ని రకాలైనటువంటి ఆనవాళ్ళన్నీ కూడా కవితలో సొంతం, కవితక్కలో సొంతం. కాబట్టి రేపు రోజున ఒక గొప్ప మహిళా నాయకురాలకి నాయకురాల్ని ఈ రాష్ట్రం చూడబోతుంది. ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు అందించాలని కూడా నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ ఉందంట, మరి ఏంటి ఏం చెప్పదలుచుకున్నారు తీన్మార్ మల్లన్న?
దాన్ని చూసిన తర్వాతనే మాట్లాడతామండి. ఇక మాట్లాడాల్సి వస్తుందా ఇంకేం జరుగుతుంది అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
అంటే ఇక్కడతో క్లోజ్ అయ్యే క్లోజ్ అయ్యే పరిస్థితి అయితే కనపట్లేదా తీన్మార్ మల్లన్న?
తను నోరు మూస్తే తను నోరు మూస్తే మాకు ఎట్లాంటి భేషజాలు లేవు. తను పని తను చేసుకోమని పార్టీ పెట్టుకోవద్దని ఎవడంటాడు? ఇది స్వతంత్ర భారతం, ఎవరికి భావ ప్రకటన హక్కు అనుకుంటుంది. కానీ నాకు నోరుంది, నాకు స్క్రీన్ ఉంది, ఇక మాట్లాడతా, నాకు గొట్టాలు నేను మాట్లాడతానంటే తెలంగాణ జాగృతి అన్నిటికీ సంసిద్ధమై ఉన్నాం.
రైట్, thank you అన్న, thank you.
Thank you.